శ్రీ రామక్రిష్ణా డిగ్రీ కళాశాలలో పుట్టగొడుగుల పెంపకంపై B.SC వృక్షశాస్త్రం విభాగానికి సంబంధించిన అధ్యాపకులు శ్రీ మోహన్ మురళీధర్ మరియు శ్రీ కె ఆండ్రూస్ B.SC వృక్షశాస్త్రం మొదటి మరియు ద్వితీయ విద్యార్థిని విద్యార్థులకు గత నలభై ఐదు రోజుల నుంచి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ రోజు పుట్టగొడుగులు అభివృద్ధి చెందినందున ఈ విజయోత్సవ సభకు కళాశాల చైర్మన్ ప్రొఫెసర్ జి రామక్రిష్ణారెడ్డి అతిథులుగా విచ్చేసి వాటి యొక్క ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. ఈ పుట్టగొడుగుల విజయోత్సవ సభను జయప్రదం చేసిన కళాశాల వృక్షశాస్త్ర విభాగం అధిపతి శ్రీ జి మోహన్ మురళీధర్ మరియు కె ఆండ్రూస్లను కళాశాల యాజమాన్యం అభినందిస్తూ భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని కళాశాల చైర్మన్ ప్రొఫెసర్ జి రామక్రిష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా, పరోక్షంగా సహకరించిన యాజమాన్యానికి వృక్షశాస్త్ర అధ్యాపకులు జి మోహన్ మురళీధర్ మరియు కె ఆండ్రూస్, అటెండర్ శ్రీ బాలచంద్రుడు ధన్యవాదాలు తెలియజేశారు.
లేదా వెనక నిలబడండి, పర్లేదు. ఆ సీట్ ఏంటి, ఏం ఏం చేశారు, ఎలా చేశారు?
Good afternoon children. Good afternoon sir. So ఈరోజు మనకి సో మష్రూమ్ కల్టివేషన్ అనేది మనము ఫిబ్రవరి సిక్స్టీన్త్
ఓ
ఉన్నాయి. అందులో మనము ఎం సెలెక్ట్ చేసుకున్నాం, ఎం ఫర్ మిల్కీ మష్రూమ్. మనకి మార్కెట్లో ఎక్కువగా అవైలబుల్గా ఉండేది ఏంటంటే button mushroom, B for button mushroom. ఇలాగా మిల్కీ మష్రూమ్స్ అనేవి మనకి ఏ నుంచి జెడ్ వరకు ఉన్నాయి. సో అందులో
ఎలా వచ్చినాయి చెయ్యి కర్సాది. ఎక్కువసేపు వద్దు బా, రాని ఇంకా రాని. రోజు నీళ్ళు కొట్టినారు మీరు సార్. ఇంకొకటి సార్.
రామక్రిష్ణా డిగ్రీ కళాశాల బాటనీ విభాగం ఆధ్వర్యంలో ఆండ్రూస్ మురళి వారి సారథ్యంలో, లెక్చరర్ సారథ్యంలో పిల్లలతో కొంత టీమ్ ఏర్పడి మష్రూమ్ కల్టివేషన్ అనేటువంటి ఒక ల్యాబ్ను ఏర్పాటు చేసి అద్భుతమైనటువంటి మష్రూమ్ని వాళ్ళు ప్రొడ్యూస్ చేయటం జరిగింది. మొదటిసారిగా వచ్చినటువంటి ఈ క్రాప్ని, మష్రూమ్ని మనం ప్రదర్శిస్తున్నాం పిల్లలకి. దీని ద్వారా పిల్లల్లో ఒక చక్కటి అవగాహన ఏర్పడి మష్రూమ్ కల్టివేషన్ మీద వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఈ మష్రూమ్ కల్టివేషన్ చదువుతూనే వాళ్ళు కనుక చేసుకున్నట్లయితే, మన ఓల్డ్ కాన్సెప్ట్ ఒకటి ఉంది, earn while you learn అని. Earn for food, learn for food అని కాకుండా ఎర్న్ వైల్ you learn, చదువుకుంటూ సంపాదించు అన్నటువంటి ఒక కాన్సెప్ట్ని మీరు ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. సో బాటనీ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే అధ్యాపకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు అలాగే విద్యార్థుల్ని కూడా అభినందిస్తూ, చాలా పెద్ద సైజు వచ్చే, మామూలుగా మనం బయట పర్చేజ్ చేసుకుంటేవి చిన్నగా ఉంటాయి, కానీ ఇది మిల్క్ వెరైటీ అని చెప్పేసి మన వాళ్ళు ప్రొడ్యూస్ చేయటం జరిగింది. ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయని చెప్పారు ఇందాక. సో ఒక్కొక్క వెరైటీని ఒక్కో స్టూడెంట్ అడాప్ట్ చేసుకొని మంచి ఆహారాన్ని పబ్లిక్ అందిస్తూ మీరు కూడా మంచి జ్ఞానాన్ని పెంచుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తూ ఉంది. మనం కూడా స్టూడెంట్స్ మనం ఈ ఈ ఎంటర్ప్రెన్యూర్షిప్ మీద ప్రాజెక్ట్స్ని సబ్మిట్ చేసినప్పుడు మన బ్యాచ్, కాలేజీ బ్యాచ్ వల్లే యూనివర్సిటీ స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది, ఫస్ట్ ప్లేస్ రావటం జరిగింది. సో చేసుకుని పోయినట్లయితే ముందుగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా ఒకటి తయారు చేసుకుని తర్వాత లార్జ్ స్కేల్లో కావాలంటే కూడా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి, తర్వాత గవర్నమెంట్ నుంచి మంచి సహాయ సహకారాలు అందిస్తారు. బ్యాంకులు కూడా మీకు దీనికి ఏదైనా లోన్స్ అవసరం అంటే కూడా వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఇలాంటి మష్రూమ్ కల్టివేషన్ని మీరు డెవలప్ చేసుకొని మీ ఆదాయాన్ని పెంచుకుంటూ పబ్లిక్ కూడా మంచి ఆహారాన్ని ఇచ్చేటువంటి స్థాయికి మీరు ఎదుగుతారు. దీంట్లో ఎలాంటి ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ వాడేది ఉండదు. కాబట్టి మనకి ప్రకృతి సిద్ధమైనటువంటి, గతంలో మనం ఎప్పుడైనా వర్షాలు వచ్చినప్పుడు పల్లెల్లో మీకు భూముల్లో ఇట్లాంటివి కనపడేవి. సో ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ ప్రదర్శిస్తున్నాం. సో దీన్ని మీరు అందరూ కూడా చిన్న ప్లేస్ ఉంటే చాలు, ఎంత ప్లేస్ ఉంది ఇక్కడ, చిన్న ప్లేస్లో మనం ప్రొడ్యూస్ చేసేటువంటి అవకాశం ఉంది. మీరు అలా ఎవరైనా చేయాలి అనుకున్నట్లయితే మీరు ముందుకు వస్తే మీకు మేము మంచి ట్రైనింగ్ ఇచ్చి దీంట్లో మీకు ముందుకు వెళ్ళడానికి అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. సో విద్యా సంస్థల్లో మొట్టమొదటిసారిగా ఈ ప్రాజెక్ట్ని వీళ్ళు టేకప్ చేశారు. ఇలాంటి మంచి ప్రాజెక్ట్ టేకప్ చేసినందుకు ఇద్దరు బాటనీ అధ్యాపకుల్ని మరియు దీంట్లో సహకరించేటువంటి అధ్యా విద్యార్థులను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇలాంటివి చాలా చాలా వెరైటీ ప్రోగ్రామ్స్ మనం చేయొచ్చు మీకు బాటనీ డిపార్ట్మెంట్ తరఫున.
హనీబీ ఇండస్ట్రీ కూడా మనం పెట్టుకోవచ్చు. తేనెటీగలను పెంచి తేనెను మనం తయారు చేసేటువంటి కార్యక్రమం, తర్వాత మంచి ఎరువులను తయారు చేసేటువంటి కార్యక్రమం, వెర్మీ కంపోస్ట్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి కొంతమంది విద్యార్థులు దాంట్లో కూడా మీరు తర్ఫీదు పొందవచ్చు. మీరు అలాంటివి చిన్న చిన్నవి చేసినట్లయితే మన పబ్లిక్ ఉపయోగపడతాయి, రైతులకు ఉపయోగపడతాయి. కాబట్టి ఇలాంటి వాటిలో బాటనీ స్టూడెంట్స్ కేవలం సబ్జెక్ట్స్ చదువుకొని పరీక్షలు రాసి మార్కులు మార్కుల కోసమే డిగ్రీలు అనేది కాకుండా మీకు ఉపాధిని కల్పించే పద్ధతిలో మీరు ముందుకెళ్ళాలి. Okay, all the best.
Shri Ramakrishna degree కళాశాలలోని బాటనీ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు కలిసి మిల్క్ మష్రూమ్ అన్నటువంటి ఒక ఉత్పత్తి కోసం సాగు చేయటం జరిగింది.
ఎందుకు మాట్లాడతారు?
ఇది నలభై రోజులకు సంబంధించినటువంటి క్రాపు. నలభై రోజుల్లో ఇప్పుడు ఈల్డింగ్కి రావటం అనేటువంటిది జరిగింది. ఈ కోర్సు ఇది వారి యొక్క ఫోర్త్ సెమిస్టర్లో విద్యార్థులకు సిలబస్లో కూడా ఉంది. ఈ విద్యార్థులకు ఇది మంచి ప్రోటీన్స్ను కూడా కలగచేసేటువంటి ఆహారంగా ఉపయోగపడుతుంది. పైగా విద్యార్థులకు వీటికి సంబంధించి ఈ మిల్క్ మష్రూమ్స్కు సంబంధించినటువంటి ఒక సర్టిఫికెట్ కోర్సును కూడా మేము విద్యార్థులకు కలగచేయటం జరిగింది. దీని ద్వారా విద్యార్థుల్లో కొంత అవగాహన అనేటువంటిది కలగటంతో పాటు వాటి ఉత్పత్తికి వారి ఇంటి దగ్గర కూడా ఇలాంటి సాగు అనేటువంటిది చేసుకోవచ్చు. పైగా ఇది కుటుంబ సభ్యులందరూ ఆహారంగా తీసుకోవటం వల్ల మంచి ప్రోటీన్స్ ఇందులో ఉండే అవకాశం కూడా ఉంది. తత్ఫలితంగా మంచి ఎనర్జీ, ఆరోగ్యంగా ఉండటానికి ఇది ఎంతో అవకాశాన్ని కల్పిస్తుంది. Thank you.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.